Hi friends, welcome back to me Godavari Papalu. నేను మా ఇంట్లో పూజ ఎలా చేసుకున్నాను ఏంటి అన్నది వీడియో అయితే పోస్ట్ చేశాను. చూడని వాళ్ళు ఉంటే చూసేయండి. ఇప్పుడైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం. ఇక్కడ సాయి పేచి పెడుతుంది, సైకిల్ మీదే వస్తానని. వాళ్ళ డాడీ ఏమో వద్దు బండి ఎక్కని బతిమాలుతున్నారు. ఎలా అయితే సైకిల్ మీదే వచ్చింది. మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాం. ఇక్కడ తీరా చూస్తే ఏ పనులు ఇంకా పూర్తి అవ్వలేదన్నమాట వీళ్ళకి. నేను అలా కొద్ది కొద్దిగా కొన్ని పనులు చేశాను. మా అన్నయ్య అప్పుడు డైలాగ్ వేస్తున్నాడు, మా చెల్లి లేనిది మన ఇంట్లో ఏ పని అవ్వదని చెప్పి ఫుల్ హ్యాపీ. ఇక్కడ చూడండి, మా అమ్మ వాళ్ళ ఇంటి ముందు రామాలయం గుడి ఉంటది. అక్కడైతే పిల్లలు వినాయకుడిని నిలబెట్టారంట. నా చిన్నప్పుడు నిలబెట్టేవారు. ఇక్కడ పిక్ యాడ్ చేస్తున్నాను చూడండి. మా నాన్న నన్ను ఎత్తుకుని ఫోటో దిగారనమాట దేవుడి తాటర మీద. ఇక్కడ ప్రసాదం పంచి పెడతానికి వస్తే మా సాయి ప్రసాదం తీసుకుని తినేస్తుంది, దానికి ఆకలేస్తుందని చెప్పి. ఇక్కడైతే వదిన నేను పాలవెల్లి అయితే ప్రిపేర్ చేస్తున్నాం. ఇలా పాలవెల్లి ప్రిపేర్ చేసుకుంటే ఇక్కడ మా అమ్మ బూరెలు ప్రిపేర్ చేస్తుంది అనమాట. ఏదో సింపుల్గా చేద్దాం అనుకున్నారంట. మళ్ళీ మేము వస్తున్నామని నాకు ఫోన్ చేసింది మా వదిన, వచ్చేయండి వదిన భోజనానికి అని. వస్తానులే అయితే అని మాట ఇచ్చినందుకు వెళ్ళాననమాట. ఇప్పుడైతే ఇంకెలాగో వదినాలు వస్తున్నారు కదా అని అప్పటికప్పుడు మేము వెళ్ళినందుకు అప్పటికప్పుడు అన్నీ ప్రిపేర్ చేసుకున్నారంట పాపం ఎల్లు ప్రసాదాలు, లేకపోతే సింపుల్గా తయారు చేసుకుందాం అనుకున్నారు. ఇప్పుడు చూడండి మా సాయి, మా పెద్దన్నయ్య ఏమో బండ్లు కడుగుతుంటే ఈవిడ గారు బొట్లు పెట్టేస్తుంది వాటికి. కానీ చాలా బాగా పెట్టిందండి. మా ఇంటి దగ్గర నేను పెట్టడం చూసి పెట్టిందో మరి ఎలా పెట్టిందో తెలియదు కానీ తనకు వచ్చిన విధంగా అయితే పెట్టేసింది. మా చర్నీ పెట్టుకోవాలి అసలు. మా జర్నీ మేము వెళ్ళినప్పటికీ కింద ఉందంట, అప్పుడే లేచి వచ్చిందంట. స్నానం గట్రా ఏమీ చేయలేదనమాట. నేను వెళ్తున్నానని చూసి అది బాపొచ్చేస్తుందని పరుగు పరుగుల మీద డాబా ఎక్కేసింది, పై స్టేర్కి వెళ్ళిపోయింది. ఎందుకంటే దాన్ని ఎక్కడ తిట్టేస్తానా అని చెప్పి. రావే కిందకంటే నేను ఇంకా స్నానం చేయలేదు రాను అంది. నేను వెళ్ళిన గంటకు కానీ బ్రష్ చేయలేదు అది. అలా ఉంటుందండి మా మేనగోళ్ళతో. మా మేనల్లుడు ఉంటాడు, స్పీడ్గా ఉంటాడు. వాడు బాపు వచ్చేస్తుంది అంటే చాలు టకా టకా బట్టలు వేసుకుంటాడు. బాపింటికి వెళ్దామంటే చాలు రెడీ అయిపోతాడు. ఫుడ్ తినకపోయినా బాపింటికి తీసుకెళ్తానంటే చాలు తినేస్తాడు. అంతలా ఉంటాడు వాడు. ఈవిడ గారు అస్సలు సెలాక్ అన్నదే ఉండదు. అందుకు తనైతే ఇంకా కింద దిగలేదు. మా అన్నయ్య రా త్వరగా అని అయితే దాన్ని పిలుస్తున్నాడు కానీ అది రావట్లేదు. వీడు బయటికి వెళ్ళొచ్చి మా నాన్నోరు సైకిల్ ఆడే కడుక్కున్నాడు అనమాట. కడిగేసిన స్నానం కూడా చేసేస్తున్నాడు. సాయి బొట్లు కంప్లీట్ చేసే లోపల ఆడు స్నానం కూడా అయిపోయింది. తనకి ఇంకా పైనుంచి కిందకి దిగ రాలేదు. వాళ్ళ అమ్మ వెళ్తేనే కానీ స్నానం చేయనంటూ కూర్చుందనమాట. అలా ఉంటది మా వాళ్ళతో. ఏమన్నా ఇంట్లో పండుగలైనా ఎక్కడికి వెళ్దామన్నా ఒక 2 రోజులు ముందు నుంచి రెడీ అవ్వినట్టు ఫీల్ అవుతారు అమ్మ కూతుర్లు ఇద్దరు కూడాని. అస్సలు అప్పటికప్పుడు అసలు టైం సరిపోదనమాట. ఎంత టైం ఉన్నా రెడీ అవ్వడానికి అలా ఉంటది అమ్మ కూతుర్లు ఇద్దరితోని. నేను ముగ్గురు పిల్లలతో నేను ఎంత స్పీడ్గా తగిలించుకుంటానో తను ఒక్క దాంతో చాలా టైం పడుతుంది అనమాట.
ఎలా అయితే పాపం రెడీ అయ్యి 10కి 9:30కి కిందకి దిగారు. అప్పుడు 9:30కి పూజ మొదలెట్టుకున్నారు. 10:30కి కంప్లీట్ చేసేసుకున్నారు త్వరగానే. ఇక్కడ బండ్లన్నిటికి మా నాన్న బండికోమో ఏదో పిచ్చి పిచ్చిగా పెట్టేసింది. మా పెద్దన్నయ్య బండి చూడండి ఎంత నీట్‌గా పెడుతుందో. అలా ఉంటది మేనమామ అంటే. పాపం మా చిన్నన్నయ్య బండికి కూడా పెడతానంది. కాకపోతే వాడు ఇంకా కడుక్కోలేదు, శుభ్రం చేయలేదనమాట బండి. ఎందుకంటే నైట్ లేట్ అయిందంట వాడు పని నుంచి వచ్చినప్పటికి. అందుకు వాడు ఇంకా లేగలేదని చెప్పి తర్వాత కడుగుతాను. మా అన్నయ్య లెగ్గానే ఎవరు పెట్టారు బొట్లంటే నేనే పెట్టాను మాము, నీ బండికి కూడా నేను పెడతానే అందంట. అందుకు పాపం వాడు అడిగాడు కడిగిన ఎమ్మటనే. కాకపోతే ఈవిడ గారు వర్షం కురిసేస్తుంది ఎలా పెట్టను నేను, వర్షంలో తడిచి పెట్టనా అంది. ఎందుకంటే నిజంగా వాడు కడుగుతూ ఉండగానే వర్షం అయితే కురిసేసిందనమాట. చాలా విపరీతంగా కురిసింది. ఇంక ఇలా కంప్లీట్ చేసేసుకొని పాపం ఈవిడ గారు లోపలికైతే వచ్చేసింది. ఫ్రూట్స్ కట్టవే ఏమన్నా అంటే మనం కట్టాం కదా అలాగా కట్టంటే, అమ్మ నేనేం కట్టలేనమ్మా నాకు రాదమ్మా అంది. అప్పుడు నేనే మామిడాకులు ఫ్రూట్స్ కట్టి వచ్చేసాను. ఫ్రూట్స్ అంటే ఏమీ కాదండి, ఒకదానికొక నారింజకాయ, ఒకదానికి ఎలక్కాయ కట్టాను. ఇప్పుడైతే పూజ అయితే స్టార్ట్ చేశారనమాట. ఇలా అందరూ దండం పెట్టేసుకుంటున్నారు. మా వదిన అయితే పుస్తకం చదివేసుకుని దండం పెట్టేసుకుని, ఇక్కడ చూడండి మా నాన్నగారు గుంజీలు తీస్తున్నాడు. ఒరే స్కూల్లో మేము మిస్ తీయించేదా అంటే, కాదే బాబు మా పిల్లోడు రోజు గుడికి వెళ్తాడు అక్కడ గుంజీలు తీస్తాడని. అంటే శివాలయం గుడి దగ్గరికి వెళ్తాడంట, అక్కడ గుంజీలు తీస్తాడంట వీడు. ఇలా కొన్ని పిక్స్ తీసేసుకుని మా హస్బెండ్ బయటకు వెళ్ళిపోయారు నన్ను దింపేసి. ఇప్పుడు వచ్చారు పూజ లాస్ట్లో. ఒక ఫ్యామిలీ పిక్ అయితే తీసేసుకుని మా నాన్నగారు అయితే హారతి ఇచ్చేసారనమాట. నైవేద్యం పెట్టేసి హారతి అయితే ఇచ్చేశారు. పూజ కంప్లీట్ అయిపోయింది. పూజ కంప్లీట్ అయిపోయి కాసేపు పైకి వెళ్ళిపోయి మా హస్బెండ్ టిఫిన్ పట్టుకుని పైకి వెళ్ళిపోయి ఒక గంట వరకు మా అన్నయ్యలతో కబుర్లు చెప్పుకుంటూ టైం పాస్ చేసేసాను. గంట అయిన తర్వాత కిందకు వచ్చినప్పటికి భోజనం అయితే ప్రిపేర్ అయిపోయింది అనమాట. ఇక్కడ చూడండి మా నాన్నగారు కొబ్బరికాయ నీళ్ళు సాయి అడిగింది. సాయి అడిగితే మా వదిని తెచ్చి అలా పెట్టడంతో మా నాన్నగారు తాగేశాడు. అది ఎంగిల్ చేసేసాడు, నేను తాగనని మా సాయి అయితే చాలా అల్లరి చేసేసింది. కోపమించేసి ఆ బత్తాయికాయ ఓలు అమ్మమ్మ అని. ఆ టీవీ అయితే రావట్లేదు పాపం వీళ్ళకి, త్యాగాలు చేసేస్తున్నారు. ఇక్కడ అయితే వదిన నేను కొన్ని పిక్స్ అయితే తీసేసుకుని భోజనాలు అయితే స్టార్ట్ చేసేసారు. ఫస్ట్ మా నాన్నగారు తినేసి బయటకు వెళ్ళిపోయారు. ఇప్పుడైతే పిల్లలకి పెట్టామన్నమాట.
ఇక్కడ మా నాన్నోరి పేచీ ఏంటంటే, కొట్లో పెరుగే కావాలి, ఇంట్లో పెరుగు నాకొద్దు. ఇలా అని ఎవరనేవారంటే ఫస్ట్‌లో మా సాయి అనేది. మా అమ్మ తోడెట్టింది అస్సలు వేసుకునేది కాదు. ఎందుకంటే మా అమ్మ చేతితో పుల్లగా ఉంటది కాబట్టి. అందుకే అసలే వేసుకునేది కాదు. నేను మీ ఇంట్లో వేసుకున్న కొట్టుకాడ నుంచి తెత్తారా తేరా అంట కూర్చునేది. ఇప్పుడైతే మళ్ళీ మా నాన్న స్టార్ట్ చేశాడు అలాగా. పాపం వల్లి చాలా డల్‌గా ఉంది ఆ రోజు. మేము ఇంట్లో ఏమేం ప్రిపేర్ చేసుకున్నామన్నది చూసేయండి. పులిహోర, అత్రేసన్నం, పచ్చి పులుసు, కొబ్బరికాయ, మామిడికాయ పులిహోర పచ్చడి అంటారు కదా! అదే పోపు పెడతారు అది, సాల్టు, పెరుగు. ఇలా ఆళ్ళతో పాటు నేను కూడా కంప్లీట్ చేశాను. నాతో పాటు మా వదిన కూడా కంప్లీట్ చేసేసింది భోజనం. భోజనాలు అయిపోయిన తర్వాత కొన్ని రీల్స్ అయితే తీశాను మా నాన్నోరితో. ఇలా రీల్స్ తీస్తుంటే వాడికి 2, 3 సార్లు తీయడంతో ఇంక బోర్ కొట్టేసింది. ఫస్ట్‌లో తీ బాప, తీ బాప అన్నాడు. కానీ బోర్ కొట్టేసింది. ఏం రీల్ తీసామో తెలిస్తే కామెంట్ చేయండి. ఇక్కడ చూడండి పంచికట్టు కడుతున్నాడు అయ్యగారు. పాపం రావట్లేదు. పైకి కట్టుకుంటాడంట మడత పెట్టి, రావట్లేదు. ట్రై చేసాడు, ట్రై చేసాడు, ఇంక వదిలేసాడు ఆడికి చిరాకొచ్చి. ఇప్పుడైతే సాయి వాడు ఓ రీల్ అయితే తీశారు. వీళ్ళిద్దరూ రీలు కంప్లీట్ అయిపోయిన తర్వాత వరము నేను కూడా ఒక రీల్ తీసాము. నవ్వకండి. అదేం రీల్ అన్నది, ఏం సాంగ్ అన్నది తెలిస్తే కామెంట్ చేయండి. ఫన్నీ ఫన్నీగా అంటే కొంచెం క్లైమేట్ బాగుంది, వర్షం తగ్గింది కదా అని పైకి వెళ్ళామట. చాలా బాగుంది కదా క్లైమేట్ అని నేను ట్రై చేసా ఒక రీలు వరంతోని. ఎలా తీసాము ఏంటి అన్నది సాంగ్ తెలిస్తే మాత్రం కామెంట్ చేయండి. ఈ రీల్ తీసింది మాత్రం కెమెరామెన్ మా వదిన, చాలా బాగా తీసింది. ఇలా ఇక్కడైతే హర్షగాడని మా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయి, మా నాన్నోరికి ఫ్రెండ్. వాడు డైలాగ్ వేస్తున్నాడు, ఒరే నువ్వు మా నాన్నోరికి ఫ్రెండ్ కదా, మీ అమ్మ నా ఫ్రెండ్ కదంటే అవును అంటున్నాడు వాడు. ఇలా కిందకి మా అన్నయ్య పిలిచాడు, మా చిన్నన్నయ్య పిలిచాడు అని చెప్పి వచ్చేసాము. ఇంకా వచ్చినప్పటికి మా వదినకి గిఫ్ట్ ఏంటంటే ఫోను. ఫోన్ అన్బాక్సింగ్ చేయమంటే మా మేనల్లుడి తర్వాతేనండి. వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. ఎలా కావాలంటే అలా చేసేసాడు వాడైతే.
ఎలా ఓపెన్ చేయాలి అంటే ఇంగ ఇలా ఓపెన్ చేయాలండి. చూసేయండి. అలా ఓపెన్ చేయాలనమాట. అలాగా దింబర పోసేస్తే అన్నీ కింద పడిపోతాయి. మనం ఫోన్ పనిగట్టుకుని ఆ పెట్టెలోంచి తీయనవసరం లేదనమాట. ఇలా చేసుకోండి ఎవరైనా. ఆళ్ళ డాడీ ఫోన్ ఆడికి ఇచ్చేయాలంట. డాడీ ఈ ఫోన్ నాకే అంటున్నాడు. అవును నువ్వు చాలా బాగా చదివేస్తున్నావు కదా! అందుకు నీకే ఇస్తానే అని మా అన్నయ్య డైలాగ్ వేస్తున్నాడండి.
ఇప్పుడు చరణి ఓపెన్ చేస్తానంటుంది. కానీ నేనే ఓపెన్ చేశాను. మా చరణి కాదు. దానికి అసలు ఓపెన్ అవ్వలేదు. నేనే చేసేసాను. ఇలా ఓపెన్ చేసేసిన తర్వాత మా వదిన అయితే సిమ్ వేద్దామని మా అన్నయ్య నేను అనుకుంటే సిమ్ వేసేసాము. సిమ్ వేసేసి మా వదినకి ఇచ్చాము. మా వదిన చూడండి పూజలు చేస్తుంది. వినాయకుడి దగ్గర మండపంలో పెట్టేసి బొట్లు పెట్టేసి దండం పెట్టేసుకుంటుంది. పైగా అంటుంది, వదిన ఇది కొబ్బరికాయ కొట్టనా అంటుంది. ఫోన్ నెట్టు కొట్టు కొబ్బరికాయ అని మేము డైలాగులు వేస్తున్నాం అనమాట. మా అన్నయ్య తిడుతున్నాడు అండి, మేము నవ్వుతున్నాం వాడిని తిడుతుంటే. అదిగో చూడండి బొట్లు పెట్టేసి కొబ్బరికాయ కొడుతుందంట అది. అలా ఉంటది. ఇక్కడ చూడండి పెసరపప్పు దొంగ. ఎవరైనా అన్ని రకాల ఐటమ్స్ ఉంటే అవి తింటారు. వీడేంటో తెలీదు. బొజ్జ వినాయకుడు ఏం తింటున్నాడంటే పెసరపప్పు తింటున్నాడండి. తిన్నాడు తిన్నాడు కొద్ది కొద్దిగా తీసుకుని. వాళ్ళ అమ్మ అంది అలా ఎంగిల్ చేయకూడదురా అంది. శుభ్రంగా పెసరపప్పు అంతా ఒక ప్లేట్లో తీసేసుకుని తినేస్తున్నాడు. ఇక్కడైతే పాపం వల్లికి ఫీవర్ వచ్చేసింది, ఫుల్గా జ్వరం, ఎలా పడితే అలా ఉంది పాపం. ఇంకా హాస్పిటల్కి తీసుకెళ్ళి వస్తే ట్యాబ్లెట్స్ అండ్ టానిక్ ఇచ్చారు దగ్గుకి, అవి అయితే వేస్తున్నాను అనమాట. ఇక్కడ సాయి అయితే డైలాగు, హాయ్ ఫ్రెండ్స్ నేను బిస్కెట్ తింటున్నాను ఫ్రెండ్స్ అంటుంది చూడండి. మా అమ్మ తెగ నవ్వేసింది దాని మాటలకి. మా నాన్నగారి గురించి ఎవరో వచ్చారనమాట, అందుకు ఒంగొంగు చూసేస్తుంది మా అమ్మకి చెప్తూని. ఎవరు వచ్చారో తెలియట్లేదు దానికి. మా చరణి వెళ్ళింది ఇంటికి పెద్ద ఆవిడ, మా అమ్మ తర్వాత పెద్ద ఆవిడ ఈవిడే అనమాట. ఎవరొచ్చింది ఎవరు రాలేంది చూసుకునేది. ఆల్రెడీ సీసీ కెమెరాలు చూస్తాయి అనుకోండి, సీసీ కెమెరా ముందు వెళ్ళే చూసేయాలి. ఇలా అయితే తనకి ట్యాబ్లెట్స్ వేసేసి టానిక్ అయితే పట్టించేసి కాసేపు పడుకోమని చెప్పి మేమైతే ఇంకా 4:30 అయిపోయింది. ఇంట్లో వినాయకుడిని అయితే కదపలేదని చెప్పి ఇంక నేను మా అమ్మకి చెప్పేసి బయలుదేరి అయితే వచ్చేసాను. ఇక్కడైతే సాయిని చరణి మా అన్నయ్య అయితే అంగంపాలెం వెళ్తున్నారు ఊరేగింపు అని చెప్పి ఇంక నేను ఇంటికి వచ్చేసి వినాయకుడిని అయితే కదిపేసుకుని అవన్నీ శుభ్రం చేసుకున్నాను అనమాట. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ముందు వీడియోస్ కూడా చూడండి. మీ సపోర్ట్ అయితే నాకు చాలా చాలా అవసరం. ఇలాగే సపోర్ట్ చేయండి. Bye friends.